మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా, మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా. మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా. మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా. ఆనందం అందుతోంది అనుకూలమయ్యింది, ఆనందం అందుతోంది అనుకూలమయ్యింది. అర్ధరాత్రి మారింది అంతా ముగిసింది, అర్ధరాత్రి మారింది అంతా ముగిసింది. మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా, మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా. మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా. కైకమ్మను అడిగావయ్యా కౌసల్యకు చెప్పావయ్యా, కైకమ్మను అడిగావయ్యా కౌసల్యకు చెప్పావయ్యా. తండ్రి మాట నిలిపావయ్యా కానలకు వెళ్ళావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా కానలకు వెళ్ళావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా కానలకు వెళ్ళావయ్యా. మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా, మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా. మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ జై రామ జై జయ రామ, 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 శ్రీరామ జై రామ జై జయ రామ. మార్పులు వస్తాయ్యా మానవునికి తప్పదయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన రాముడు చూపాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా, మన ధర్మం చెప్పాడయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయ కీ జై, లక్ష్మణస్వామి కీ జై, హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవులకి జై జై జై.